నమస్తే, welcome to 3T TV news. నేటి యువత ఫిజికల్ డైరెక్టర్ బూట్ల రాజమల్లయ్య ఆదర్శంగా తీసుకొని తమ ఫిట్నెస్ ను పెంపొందించుకునేందుకు ప్రతిరోజు పరిగెత్తాలని హుస్నాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రంజిత వెంకన్న పిలుపునిచ్చారు. గురువారం హుస్నాబాద్ పట్టణానికి చెందిన ఫిజికల్ డైరెక్టర్ జన్మదిన సందర్భంగా 21 కిలోమీటర్ల దూరం పరిగెత్తడం అభినందనీయమని ఆమె కొనియాడారు. 53 ఏళ్ల వయసులో కూడా హాఫ్ మారథాన్ దూరం పరిగెత్తి యువతకు ఎంతో స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. విందులు, కేక్ కటింగ్లు ప్రాధాన్యత ఇవ్వకుండా పుట్టినరోజు అందరూ ఎంతో కొంత దూరాన్ని పరిగెత్తి తమ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని రంజిత వెంకన్న సూచించారు. అంతకుముందు పట్టణంలోని మహాత్మా గాంధీ చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించి కరీంనగర్ రోడ్లోని కొండాపూర్ గ్రామానికి 3 సార్లు పరిగెత్తి రాజమల్లయ్య హాఫ్ మారథాన్ రన్ 21 పూర్తి చేయగా ఆయనను మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రంజిత వెంకన్న పూలమాల వేసి శాలువతో ఘనంగా సత్కరించారు. ఇక హాఫ్ మారథాన్ పూర్తి చేయడం పట్ల రాజమల్లయ్యను అభినందిస్తూ single window chairman Bolisetti Shivaiah, municipal vice chairman person Aileni Anitha Reddy, Husnabad badminton association గౌరవ అధ్యక్షులు కేడం లింగమూర్తి, హుస్నాబాద్ రన్నర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆకుల వెంకన్న, స్ఫూర్తి సంస్థ అధ్యక్షులు పందిళ్ల శంకర్ మిత్రమండలి శాల్వతో ఘనంగా సత్కరించారు.
తన హాఫ్ మారథాన్ ద్వారా, రన్నింగ్ ద్వారా పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఇలా ఆదర్శంగా తీసుకొని యువత కూడా ఏదో ఆడంబరాలకు పోకుండా ఇలాంటి కార్యక్రమాలు చేసినట్లయితే ఆరోగ్యంగాను ఇంకొక ఆలోచన విధానం ముందుకు ప్రోత్సహించే విధంగాను ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాజమల్లయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన హుస్నాబాద్ పట్టణంలోని మరి మా మిత్రుడు ఫిజికల్ డైరెక్టర్ బూట్ల రాజమల్లయ్య గారు తన 53వ జన్మదినం సందర్భంగా దాదాపు 3 ఇయర్స్ గా తన పుట్టినరోజు సందర్భంగా 21 కిలోమీటరు రన్నింగ్ చేస్తూ వచ్చి మళ్ళీ గాంధీ చౌరస్తా దగ్గర పూర్తి చేస్తాడు. నిజంగా ఇప్పటి జనరేషన్ పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలి. ఒక రన్నింగ్ అనే కాదు, అన్ని కళలలో కూడా నేనున్నానంటూ తన వంతు పాత్ర పోషిస్తూ ఎక్కడా ఉన్నా సందడి చేస్తూ నిజంగా మా మిత్రమండలి అధ్యక్షుడు కూడా మా మిత్రమండలి ఇన్ని రోజులు ఇలా కొనసాగుతుందంటే కూడా క్రెడిట్ గోస్ టు రాజమల్లయ్య. ఈ సందర్భంగా వారి సతీమణికి ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ ఉంటుంది. ఈ సందర్భంగా లలితను నేను ప్రత్యేక
తర్వాత మా జనరేషన్ మాకంటే పెద్దలు సర్దారు వాళ్ళ లాంటి వాళ్ళ తర్వాత మేము, మా తర్వాత ఇలాంటి వాళ్ళు వారసత్వంగా ఉండడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ అతనికి అతని కుటుంబానికి భగవంతుడు అన్ని విధాలా మంచి చేస్తూ హుస్నాబాద్ భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా ఈ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఇంతకుముందు మన కెరం లింగమూర్తి చెప్పినట్లు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు మన అందరి పక్షాన తెలియజేస్తూ ఆశీర్వదిస్తున్నాను.
వచ్చిందారా? లంగనే ఉన్నాడు. లింగానే ఉన్నాడు శంకర్ సార్. అసలు.
ఈరోజు బూట్ల రాజమల్లయ్య గారు 53వ సంవత్సరం పుట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన బూట్ల రాజమల్లయ్య అంటే వ్యాయామశాల టీచరు, చాలా పట్టుదల మనిషి. ఆటల్లో అంటేనే చాలా మంది పిల్లలను కూడా తయారు చేసిండు. ఆయన కృషి చాలా హుస్నాబాద్కు అవసరం ఉన్నది. ఇలాంటి క్రీడాకారులు బూట్ల రాజమల్లయ్య గారు ఇప్పుడు కూడా 53 సంవత్సరాల్లో 21 మన కిలోమీటర్లు నడిచి గాంధీకాడికి వచ్చి ఆయన పుట్టినరోజు చేసుకున్నానంటే మనకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే హుస్నాబాద్లో ఇటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు మన.